పదజాల వినియోగం. గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. వృషభం పరమేశ్వరుడి వాహనం. వృషభం అంటే ఏంటి? ఎద్దు. పిల్ల మనసులో ఏముంటుందో తల్లి పసిగడుతుంది. పసిగడుతుంది అంటే కనిపెడుతుంది. కన్నన్ టీవీగా నడుస్తూ నడుస్తూ ఉంటే అందరూ మురిసిపోయేవారు. టీవీగా అంటే దర్జాగా. అసహనం మనిషిని ఇబ్బందులకు గురి చేస్తుంది. అసహనం అంటే సహనం లేకపోవడం, కోపం. పశువులు మేతకు మాడితే ఇంటికి అరిష్టం దాపురిస్తుందని రైతుల నమ్మకం. అరిష్టం అంటే కీడు, చెడు, చెడు జరుగుతుంది అని. కింది వాక్యాలను చదివి సమానార్థం వచ్చే పదాలను గుర్తించి వాటి కింద గీత గీయండి. రైతు హృదయం దహించింది. కన్నన్ తన ఎదలో బాధను దాచుకున్నాడు. వీరి ఎడదను ఓదార్చేదెవరు? ఇక్కడ ఏంటి? హృదయం, ఎద, ఎడద. పక్షులు ఆకలిని తీర్చుకోవడానికి సంచరిస్తాయి, కానీ కొంగలు క్షుద్బాధ కోసం చెరువును ఆశ్రయిస్తాయి. ఇక ప్రజలు బుభుక్షను తీర్చుకోవడానికి పనిచేస్తారు. ఇగో ఆకలి, క్షుద్బాధ, బుభుక్ష. పంటలు చేతికొచ్చినందుకు రైతులు సంబరపడ్డారు. వారి పిల్లలు సంతోషంతో గంతులు వేశారు. వారి కుటుంబమంతా ఆనందంగా గడిపింది. ఏంటి? సంబరపడ్డ, సంబరం, సంతోషం, ఆనందం. కింద గీత గీసిన పదాలకు గల వేర్వేరు అర్థాలు అంటే నానార్థాలు రాయండి. తూర్పు దిక్కు వెళ్తున్న భక్తులు మాకు దేవుడే దిక్కు అంటూ వేడుకుంటున్నారు. దిక్కు అంటే ఇక్కడ దిశ, ఇక్కడ దిక్కు అంటే శరణం. రాజేష్ ఉత్తరం వైపున ఉన్న పోస్టాఫీస్కు వెళ్ళి ఉత్తరం తెచ్చాడు. ఎందుకు తెచ్చావని తండ్రి అడిగితే తగిన ఉత్తరం ఇచ్చాడు. ఇక్కడ ఏంటి? ఉత్తరం అంటే దిశ, ఇక్కడ ఉత్తరం అంటే లేఖ, ఇక్కడ ఉత్తరం అంటే సమాధానం. ప్రకృతి వికృతి. ఇక్కడ ఏముంది? మేఘం. మేఘం అంటే మొగులు. హృదయం. హృదయం అంటే ఎద.
పశువు పశువు పసరం. ఆశ్చర్యం అచ్చెరువు. సంతోషం సంతసం. దీపం దివ్వె. ప్రేమ ప్రేముడి. సహాయం సాయం. ముఖము మొగము. అద్భుతం అద్భుతం అంటే అబ్బురం. రాత్రి రాతిరి. కింది సందులను విడదీసి సంధి పేర్లను రాయండి. ప్రేమానురాగాలు. ప్రేమ ప్లస్ అనురాగాలు ప్రేమానురాగాలు సవర్ణ దీర్ఘ సంధి. ఆనందోత్సాహాలు. ఆనంద ప్లస్ ఉత్సాహాలు ఆనందోత్సాహాలు గుణసంధి. ఇంకెవరు. ఇంకా ప్లస్ ఎవరు ఇంకెవరు అత్వసంధి లేకపోతే అకార సంధి. అత్వసంధి అన్న అకార సంధి అన్న ఒకటే. ఎక్కడైనా ఎక్కడ ప్లస్ అయినా ఎక్కడైనా ఇది కూడా అత్వసంధే. ఏమున్నది. ఏమి ప్లస్ ఉన్నది ఏమున్నది ఇది ఇత్వసంధి లేకపోతే ఇకార సంధి. ఇత్వసంధి ఇకార సంధి అన్న ఒకటే. చేతులెట్లా. చేతులు ప్లస్ ఎట్లా చేతులెట్లా ఉత్వసంధి. పైకెత్తి పైకి ప్లస్ ఎత్తి పైకెత్తి ఇది ఇత్వసంధి. మరెక్కడ. మరి ప్లస్ మరి ప్లస్ ఎక్కడ మరెక్కడ ఇది కూడా ఇత్వసంధి. సారమంతా. సారము ప్లస్ అంత, సారమంత, ఉత్వసంధి. నెక్స్ట్ ఆలస్యమయ్యింది, ఆలస్యము ప్లస్ అయింది, ఆలస్యమైంది, ఉత్వసంధే. దుర్భరమైన, దుర్భరము ప్లస్ అయినా, దుర్భరమైన, ఇది కూడా ఉత్వసంధే. రామేశ్వరం, రామ ప్లస్ ఈశ్వరం, రామేశ్వరం గుణసంధి. ఈ సందులన్నింటిపైన నేను వీడియో చేశాను, మీరు చూడండి. ఏంటి ఇక్కడ సమాస పదం ఇచ్చిండ్రు, విగ్రహవాక్యం, సమాసం పేరు రాయాల. కీళ్ళ నొప్పులు, కీళ్ళ యొక్క కీళ్ళ యొక్క నొప్పులు, షష్ఠీ తత్పురుష సమాసం. కిన్ కున్ యొక్క లోన్ లోపల అనేది షష్ఠీ తత్పురుష సమాసం. తల్లి కూతుళ్ళు, తల్లి కూతురు, తల్లి కూతుళ్ళు, ఇది ద్వంద్వ సమాసం. దయా హృదయం, దయతో కూడిన హృదయం. దయా హృదయం అంటే దయతో కూడిన హృదయం, ఇది తృతీయ తత్పురుష సమాసం. భూమి శిస్తు, భూమి యొక్క శిస్తు, ఇది షష్ఠీ తత్పురుష సమాసం. రాత్రింబవళ్ళు, రాత్రి సారీ రాత్రి పగలు, ద్వంద్వ సమాసం. పది సంవత్సరాలు, పది సంఖ్య గల సంవత్సరాలు, ద్విగు సమాసం. నలుదిక్కులు, నాలుగు సంఖ్య గల దిక్కులు. ఇది కూడా ద్విగు సమాసమే. ఈ సమాసాల పైన కూడా నేను ఒక వీడియో చేశాను, మీరు చూడండి.